రాష్ట్ర ప్రజలకు కానీ వర్తించదా?
అయితే శ్రీనివాస్ చౌదరి గారు,
సంపత్ గారు ఒక విషయం చెప్పి క్లారిఫై చేస్తాను, మిగతా సభ్యులు కూడా మాట్లాడాలి.
ప్లీజ్ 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 మీరు ఆగండి
వైట్ మనీ మీన్స్ అంటే IT లెక్కల్లో ఉన్న లెక్కలు. మీరు ఇలా ఇంటర్నెట్లో కొడితే ఎలా కొడితే అలా చూపిస్తారు. ఆ రోజు 2 ఎకరాల రైతు అయిండొచ్చు, పాల వ్యాపారం 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా చేస్తున్నాడు ఆయన. ఎన్నో ఏళ్ళుగా కొన్ని వందల యూనిట్లు అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పాల వ్యాపారాలు ఉన్నాయి. బాబు గారు అవినీతి చేసుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఉండేవాడు కదా. తప్పుడు కేసులు పెట్టి స్కిల్ డెవలప్మెంట్ కోసం పెడితే అది కొట్టేశారు కదా.
సార్. శ్రీనివాస్ చౌదరి గారు మీరు మాట్లాడతారు కానీ మీరు మాట్లాడినప్పుడు నేను ఇంటరప్ట్ అవ్వలేదు సార్.
ఇక్కడ నేనేమంటానంటే ఉండండి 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 మాట్లాడాను. నేను పర్మిషన్ తీసుకుని మాట్లాడుతున్నా, నేను పర్మిషన్ తీసుకుని మాట్లాడుతున్నా.
సరే మీ ఇష్టం, మీరు పర్మిషన్ ఆయన ఇచ్చాడు, మీరు మాట్లాడుతుంటే మీ ఇష్టం.
2019లో, 2024లో, 2019లో, 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి తన ఇల్లు అమ్ముకోవడం కోసం ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు యనమల రామకృష్ణ లిక్విడేషన్ పెట్టారు. 2004లో ఆస్తి జీరో అయ్యి ఈరోజు 42,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ చేసుకొని 350 పైచిలకు స్టేలు తెచ్చుకొని 180 పిటిషన్లు వేసుకొని వాన్పిక్, అదేవిధంగా లేపాక్షి, అదేవిధంగా Sunduru, Bharathi cement, Sakshi TV, Sakshi paper, అనేక రకాల ఆస్తులు ఏ వ్యాపారం చేసుకొని వచ్చి మీరు సంపాదించారు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి నేను చెప్పలేదండి. లండన్ యూనివర్సిటీలో ప్రొఫెసరు ఒక టాపిక్ లో బిఫోర్ 5 years లో ఇన్ని లక్షల కోట్ల సంపాదించిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసి అని చెప్పి ఒక లెసనే చెప్పారు. మరి మీరు చెప్పుకోవాలి ఆ విషయం, నేను చెప్పకూడదు. నేనైతే మా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఏ విధంగా చెప్పుకున్నాడు, ఏ విధంగా సంపాదించుకున్నాడు ప్రపంచానికి తెలుసు. బాబు గారి విషయంలో మేము చెప్పింది కూడా 930 కోట్ల రూపాయల ఆస్తిపరుడు అంటే పక్కాగా ఎవిడెన్స్ తో వైట్ మనీ ట్యాక్స్ కట్టి సంపాదించిన డబ్బులని స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
ఇప్పుడు ఎవరు కాదన్నారు సార్ ట్యాక్స్ కట్టలేదని ఎవరన్నా అన్నారా?
అవినీతి చేసునుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిమిషం కూడా ఉండేవాడు కాదు.
అయితే శ్రీనివాస్ చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అన్న, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మీకు క్వశ్చన్ చేశారు.
ఉండుంటే సరే. ఏమండి
ఒక సేవా రంగంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ మార్గంలో దాదాపు 931 కోట్ల రూపాయలు, అది కూడా మీరు ట్యాక్స్ కడుతున్నారన్నారు, వైట్ మనీ అంటున్నారు, కానీ ఏ పని చేస్తూ ఆయన 931 కోట్ల రూపాయలు ప్రజలకు చెప్పాలి, ప్రజలు కూడా ఈ రకంగా చేస్తే వాళ్ళు కూడా పైకి వస్తారు అంటూ ఆయన క్వశ్చన్ చేశారు.
సంపత్
దానికి మీరేం సమాధానం చెప్తారు?
గారు, ఆయన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అల్లుడండి. ఎన్టీ రామారావు గారికి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తున్నాయి నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు. పిల్లలకి, కూతుర్లకి, కొడుకులకి ఎలా పంచాడో కూడా చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేయని మీకు తెలుసు. ఆ రోజు ఆయనకు వచ్చిన వాటా ప్రకారం ఆయన ఈ రోజు పాల వ్యాపారం చేసి ప్రతి ఈ రోజు ఒక్కరోజు 930 కోట్లు రాలేదు కదండి.
వివరించండి సార్ ఆ ఆస్తులు.
20 ఏళ్ల చరిత్ర ఉంది హెరిటేజ్కి. కొన్ని వందల దేశాల్లో బ్లాంక్స్ ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, క్లబ్స్, షాప్స్ ఉన్నాయి, అనేక రకాల పాల వ్యాపారాలు చేస్తున్నాడు కాబట్టి పాల ఉత్పత్తుల్లో అన్ని వందల కోట్ల రూపాయలు ఆయనకు వచ్చాయి. అంతేగాని ఈరోజు ఒకటి 5 ఏళ్లలో మీరు లక్షల కోట్లు సంపాదించలేదు కదా, 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలు అవన్నీ చేయలేదు కదా, ఈ అటాచ్మెంట్ పోలేదు కదా. మా దగ్గర IT నోటీసులు ఇచ్చింది మా మీద.
IT enquiry చేశారు, లేదు ఏమి డొల్లలు అంత తప్పు లెక్కలని చెప్పి తేల్చారు కదా. మా చంద్రబాబు నాయుడు గారు కడిగిన మొత్తం వైట్ పేపర్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఒకవేళ పొరపాటు చేస్తుంటే గత ప్రభుత్వం 5 ఏళ్ల ముఖ్యమంత్రి 5 నిమిషాలు కూడా ఉపసించేవాడు కాదు. అయినా తప్పుడు కేసులు పెట్టి అయినా కూడా దాన్ని బయటకు వచ్చాం. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను, మేము సంపాదించుకున్న, బాబు గారు సంపాదించుకున్న ఆస్తులు ఏవి కూడా పూర్తి స్థాయిలో చట్ట పద్ధతిలో చట్టంలో పడి IT పద్ధతులు IT నియమ నిబంధనల ప్రకారం వచ్చిన డబ్బే కానీ ఎక్కడా కూడా అవినీతి చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సవాలు బహిరంగ చేస్తున్నా, తప్పు చేస్తుంటే మీరు ఇంతకుముందు ఏం చెప్పారు, మాకు చెప్పండి మేము కూడా వస్తాము, ఉండండి ఉండండి, నాకు మాకు చెప్పండి మేము కూడా వస్తాము, మేము తెలుసుకుంటాము, మేము వ్యాపారం చేస్తామన్నారు కదా.
సవాళ్ళు ప్రతి సవాళ్ళు కాదండి ఈ డిబేటు. దయచేసి శ్రీనివాస్ చౌదరి గారు నా ప్రశ్న వినండి, మీరే చెప్తారు కానీ నా ప్రశ్న వినండి.
శ్రీనివాస్ చౌదరి గారు,
లండన్ యూనివర్సిటీలో వాళ్ళకి అర్థం
మీరే
శ్రీనివాస్ చౌదరి గారు,
కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడో తెలియకుండా అడుగుతున్నాడు, ఎలా చెప్పండి మాకు చెప్పండి అని.
శ్రీనివాస్ చౌదరి గారు నా ప్రశ్న వినండి, మీరే చెప్తారు కానీ
లండన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అడిగాడు, ఇన్ని ఏళ్ళలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారంటే ఏ వ్యాపారం చేశారో మాకు అర్థంగా ఉండదు. కాబట్టి లండన్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా సంపాదించారు,
మీరు అడిగిన దానికి చెప్పకుండా
శ్రీనివాస్ చౌదరి గారు,
తండ్రి గారి యొక్క
మీరు
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని షెల్ కంపెనీలు, సూట్ కేసుల కంపెనీలు, తప్పుడు కంపెనీలు దొంగతనంగా సంపాదించిన ఆ చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, దానికి సమాధానం చెప్పండి, చెప్పండి. కంటిన్యూ వెంకటేశ్వర రెడ్డి.
చెప్పండి, అడగండి.
ఇప్పుడు నేను క్లియర్గా నేనేమంటున్నానంటే ఆయన ట్యాక్స్ కట్టలేదని కానీ, ఆయన డబ్బు అంతా అవినీతితో వచ్చిందని కానీ, లేకపోతే వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచి వచ్చిందని కానీ, ఇవన్నీ నేను అనట్లా. నేను క్లియర్గా ఏమంటున్నానంటే అది ఎలా వచ్చిందనేది ప్రజలకు వివరించండి. మీ దగ్గర ఆ డేటా ఉంటే ప్లీజ్ వినండి, మీ దగ్గర ఆ డేటా ఉంటే ప్లీజ్ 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 వినండి సార్,
ఒక నిమిషం, చాలా మంచి మంచి ప్రశ్న వేశారు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు. IT మా ఇంటికి నేను కూడా చెప్పేది అదే అర్థం చేస్తాను వెంకటరెడ్డి గారు.
ఆగండి, మొత్తం చెప్పండి.
చౌదరి గారు, చౌదరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, let him finish.
మీకు అవునండి, మీకు 10 కోట్ల రూపాయలు ఆస్తి వచ్చిందండి, పబ్లిక్ లో చెప్పండి చూద్దాం.
నేను క్వశ్చన్ అడగనివ్వండి, క్వశ్చన్ అడగనివ్వండి నేను.
మీరు ఏమండి సంపత్ గారు, ఆయన కోటి రూపాయలు సంపాదించుకోవడం వెంకటరెడ్డి గారు ఎలా సంపాదించుకోవాలి చెప్పండి, చెప్పండి, పబ్లిక్ లో చెప్తా చూస్తాం. అది IT department లో ఉంటుంది, ప్రత్యేకత వ్యక్తిగత ఆస్తి వివరాలన్నీ IT పరిధిలో గోప్యత ఉంటుంది. దాని బహిరంగంలో చెప్పమని చెప్పంటే ఏం తమాషా నాకు అర్థం కావడం లేదు. తెలియదా? చట్టం గురించి మాట్లాడడం అలవాటు లేదా మీకు? ఎలా 970 కోట్లు ఎలా వచ్చిందో చెప్పండి చెప్పండి అంటే IT department లో నీట్ గా రాసి నెట్లో పెట్టి ఉంటారు, ప్రతి సంవత్సరం ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ట్యాక్స్ కొట్టింది, ఎంత ఆదాయం వచ్చింది, ఎంత పడింది అని చెప్పి. ఇది కూడా తెలియకుండా మీరు మాట్లాడితే నేనేం చెప్పాలండి సంపత్ గారు? ఎలా వచ్చిందో చెప్పాలా? IT కొట్టండి, నెట్లో కొట్టండి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆస్తి 20 ఏళ్ళుగా ఎలా డెవలప్ అయింది, ఎంత ట్యాక్స్ కట్టాడు, ఎంత ఆదాయం వచ్చింది, ఎంత మిగులుంది, రాసి నీట్గా పొలంతో సహా ఉంటాయి చూడండి. ఇది public open debate, open రహస్యం ఇది. ఇది కూడా తెలియకుండా ఎలా వచ్చింది చెప్పండి. మేము ఎలా వచ్చింది చెప్పాల్సిన అవసరం మాకు లేదు. చట్ట ప్రకారం IT వాళ్ళు చూసేవాళ్ళు పద్ధతి ప్రకారం చేస్తారు, దానికి సీఏలు ఉన్నారు, IT అధికారులు ఉన్నారు, తప్పు చేస్తే వదలరు.
మిగతా ప్యానెల్ సభ్యులు ఎందుకండి, ఆయనే మాట్లాడుకోండి, వేరే ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాబట్టి చట్టపరంగా బయట పరంగా చేసుకున్న డబ్బులు
ఇచ్చిన
చౌదరి గారు,
ఆయన ఎన్నో ఏళ్ళు కష్టపడి
రికార్డు ఉంటే ఆయనే మాట్లాడేసుకోండి,
చౌదరి గారు ఒక్క నిమిషం,
వ్యాపారం చేసిన డబ్బులు అండి అది.
ఎందుకు వేరే
చౌదరి గారు ఒక్క నిమిషం,
అది జగన్మోహన్ రెడ్డి కొట్టేలా,
ప్యానెల్లో సభ్యులు ఎందుకు మాట్లాడటం?
చౌదరి గారు, చౌదరి గారు, చౌదరి గారు ఒక్క నిమిషం.
దాచుకోవాలా, దోచుకోవాలా, పంచుకోవాలా?
మిగతా సభ్యులు ఉన్నారు కాబట్టి మనకు టైం తక్కువ ఉంది కాబట్టి వెంకటేశ్వర రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే చౌదరి
మ్యూట్లో పెట్టండి అండి.